హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన టోబియా అను దాసుడును ఇజ్రాయేలుకు క్షేమం కలగజేయు ఒకడు వచ్చినని విని బహుగా దుఃఖపడిరి. చూడండి, ఈ ఇద్దరు పర్సన్లో చాలా ఇబ్బంది పెడతారండి. ఎవరు? సన్బల్లటును అమ్మోనీయుడైన టోబియా అని వాళ్ళు. సో చూడండి, ఒకడు వచ్చాడు ఇజ్రాయేల్ ప్రజలని క్షేమం చేయడానికి, అంటే వాళ్ళని సంరక్షించడానికి ఒకడు బయలుదేరాడు. చూడండి, వీళ్ళని నిరూపించడానికి, వీళ్ళని బాగు చేయడానికి, వీళ్ళని సంరక్షించకుండా ఒకడు బయలుదేరాడు చూడండి అని చాలా దుఃఖపడిపోయారండి. మరి ఎందుకంటే బానిస బతుకులు, బానిస పనులు చేయించుకున్నారు. మరి వీళ్ళు వెళ్ళిపోతే మరి వీళ్ళకి ఎలాగా పనులు ఉండరు మరి, అవునా? ఓ చాలా దుఃఖపడిపోతున్నారంట. ఇద్దరు ఇద్దరు పర్సన్ సబ్బల్ సబ్బల్లటును టోబియా అని వారు బహుగా దుఃఖపడిరి. అంతటా నేను యెరూషలేమునకు వచ్చి మూడు దినములు అక్కడనే ఉండి రాత్రి యందు నేనును నాతో కూడా ఉన్న కొందరు లేచితిమి. యెరూషలేమును గురించి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచనను ఆలోచనను నేను ఎవరితో నేను చెప్పలేదు. మరియు నేను ఎక్కి ఉన్న పశువు తప్ప మరి ఏ పశువును నా యొద్ద ఉండలేదు. నేను రాత్రికాలమందు లోయ ద్వారము గుండా భుజంగపు బావి ఎదుటికి బావి ఎదుటికి పెంట పెంట ద్వారము దగ్గరకు పోయి పడద్రోయబడిన యెరూషలేము యొక్క ప్రాకారమును చూడగా దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడి ఉండెను. సో ఏదో చూశాడు ఆయన, ఎవరికి చెప్పలేదంట ఇలా జరిగినట్టు. సో ఆయన ఆయన పశువు, ఆయన ఎక్కిన పశువు తప్ప ఇంకేమి అంటే రహస్యంగా చూస్తూ చూసాడు అసలు ఏం జరిగింది ఏంటి, విన్నది నిజమేనా అంటే మరి ముందుగా వార్త విన్నాడు కదా, యెరూషలేము గురించి వార్త మొదటి నుంచి మొదటి అధ్యాయంలో మొదటి నుంచి మూడో వచనం వరకు విన్నాడు. సో ఈయన చూసాడు, చూడగానే ఈయనకి ఏం కనపడింది? దాని గుమ్మముల అగ్ని చేత కాల్చివేయబడడం చూశాడు. తర్వాత నేను